అనుకుంటే సాధించవచ్చు ఏదైనా అన్నదానికి నిదర్శనంగా నేను బొబ్బర మీద బొబ్బర ఆపడం కోసం కొన్ని మందులు కొట్టాను అని చెప్పాను అన్నా కదా. ఆ మందులకి బొబ్బర కంట్రోల్ అయింది, ఎక్కడిది అక్కడ ఆగిపోయింది అనమాట. నేను మందులు కొట్టిన తర్వాత తోట ఎలా ఉంది అనేది చూపిస్తానని చెప్పాను కదా, ఆల్రెడీ ఒక వీడియో చేశాను. ఇప్పుడు మళ్ళీ ఇంకో వీడియో పెడుతున్నాను, చూడండి. చూసి కొంచెం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అది వీడియో నచ్చినట్లయితేనే. నల్లి తగులుకుంది, నల్లి కూడా ఉంది, నల్లి లేదు అనట్లేదు. బొబ్బర ఉన్నది ఈ చెట్టుకి ఇలాగే ఉంది. పక్క చెట్టు చూడండి, బొబ్బర అయితే జస్ట్ కంట్రోల్ అయిపోయింది. ఇది నల్లి ఎఫెక్ట్, ఇది బొబ్బర. తోటలో దాదాపు ఫిఫ్టీ పర్సెంటేజ్ వచ్చింది, అయినా కానీ ఉన్న చెట్టు అలాగే ఆగిపోయింది. ఈ నల్లికి కూడా ప్రయోగాలు చేస్తున్నా కానీ నల్లి ఏం ఆగట్లేదు. ఇది బొబ్బర, బొబ్బర వచ్చిన చెట్టు, దాని పక్కనే ఉన్న చెట్టు చూడండి, పక్కనే ఉన్న చెట్టు, ఇది బొబ్బర వచ్చిన చెట్టు, దీని పక్కనే ఉన్న చెట్టు. ఇది నాది తోట అన్నమాట. బొబ్బర వచ్చింది ఫిఫ్టీ పర్సెంటేజ్, ఫిఫ్టీ కానీ ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ కానీ వచ్చి ఉంటుంది, కానీ కంట్రోల్ అయింది. ఆ దోమ దోమని కంట్రోల్ చేస్తే ఆటోమేటిక్గా కంట్రోల్ అయిపోయింది. ఈ తెల్ల దోమ, రసం పీల్చే పురుగులు ఉంటాయి కదా, కేవలం ఈ బొబ్బర ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకి వెళ్ళటం కారణం కేవలం తెల్లదోమ. ఆ దోమని కరెక్ట్గా టైంకి కంట్రోల్ చేయగలిగితే, నేను చేయలేకపోయా కానీ తర్వాత అయినా కానీ జస్ట్ కంట్రోల్ చేశాను. కరెక్ట్ మందులు పడ్డాయిలేండి, అందుకోసం అని చెప్పేసి కంట్రోల్ అయింది. బొబ్బరైతే ఆగింది.